ఇరాన్_ఇజ్రాయిల్_యుద్ధం ముగిసిందని యావత్ ప్రపంచం అనుకుంటుంది. కానీ మళ్ళీ యుద్ధం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అది కూడా ఈసారి ఇరాన్ ఇనిషియేట్ చేయబోతుంది అనే వార్తలు అంతర్జాతీయ కథనాల్లో వస్తున్నాయి. రాబోయే 2-3 రోజుల్లో ఇరాన్ ఇజ్రాయిల్ మీద అటాక్ చేయబోతుంది అని ఎక్కడ చూసినా ఇవే వార్తలు. దీనికి ఒక కారణం ఉంది. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఇంతవరకు ఎక్కడున్నారో తెలియదు. చాలా న్యూస్ ఛానల్లో అయితే ఈయన చనిపోయారా అనే డౌట్స్ను కూడా టెలికాస్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఖమేనీ అజ్ఞాతం వీడి బయటకొచ్చి కంటిన్యూస్గా మిలిటరీ అండ్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్స్తో భేటీలు అవుతున్నారు. యాక్చువల్గా మొన్నే మొహరం సంతాప దినాలు ముగిశాయి. ఇజ్రాయిల్పై మిస్సైళ్ల వర్షం కురిపించడానికి ఇదే కరెక్ట్ టైం అని ఇరాన్ అనుకుంటుంది. దీనికి ఒక కారణం ఉంది. Israel prime minister Benjamin Netanyahu America వెళ్ళి ఇరాన్పై దాడి చేయడానికి అమెరికా సాయం కోరబోతున్నారు. ఈ విషయం ఇరాన్కి తెలిసి మళ్ళీ అమెరికా గనక ఇజ్రాయెల్కి సాయం చేస్తే భారీగా నష్టపోయే ఛాన్స్ ఉంది. ఈ అవకాశం ఇజ్రాయెల్కి ఇవ్వకూడదని ఇరాన్ అనుకుంటుంది. అందుకే సడన్ అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.